హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఈరోజు నేను చూపించేది స్ట్రాబెర్రీతో చీజ్ కేక్ కప్స్. వీటిని చేసుకోవడం చాలా ఈజీ, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మరింత టేస్టీ చీజ్ కేక్ కప్స్ చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఫస్ట్ మనకి దీనికోసం క్రీమ్ చీజ్ కావాలి. దానికోసం పాలను ఒక పొంగురానిచ్చి అందులో కొద్దిగా నిమ్మరసం వేసి అవి విరిగాక వడకట్టి దాన్ని అలానే ఓ అరగంట ఉంచేసి తర్వాత మిక్సీ జార్లో వేసి ఒక్క తిప్పు తిప్పారంటే క్రీమ్ చీజ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను ఒక బౌల్లో క్రీమ్ చీజ్ని తీసుకుని దానిలో పంచదార పొడిని వేసి విస్కర్తో బాగా కలిపాను. ఇలా ఈ రెండు బాగా కలిసాక దీన్ని పక్కన పెట్టేసి విప్పింగ్ క్రీమ్ని తీసుకుని దాన్ని స్టిఫ్ పీక్స్ వచ్చే వరకు బీట్ చేసుకున్నా. చూస్తున్నారుగా, క్రీమ్ ఇలా పీక్స్ వచ్చాక ఇందులో క్రీమ్ చీజ్ మిక్సర్ వేసి రెండు కలిసేలా ఓ ట్వంటీ థర్టీ సెకండ్స్ బీట్ చేస్తే చాలు. తర్వాత ఇది strawberry cheesecake కాబట్టి దీనిలో నేను strawberry క్రష్ వేశాను. మీరు కావాలంటే ప్యూరీ అయినా వేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా కొంచెం పింక్ కలర్ వేసి కలిపి నేను సర్వింగ్ గ్లాసెస్లో వేసుకున్నా. ఇంకా మీకు కింద బిస్కెట్ లేయర్ కావాలంటే డైజెస్టివ్ బిస్కెట్స్ని పొడి చేసి మెల్టెడ్ బటర్తో కలిపి దాన్ని గ్లాస్లో కింద ఫస్ట్ లేయర్గా వేసుకోవచ్చు. కానీ నేను కింద బిస్కెట్ లేయర్ వేయకుండా పైనే ఇంకో చీజ్ కేక్ లేయర్ వేశాను. అది salted caramel cheese cake layer. ఇది ఎలా చేయాలో వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి చూసేయండి. ఒకవేళ మీకు ఆ వీడియో కనిపించకపోతే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా లేయర్స్లా వేసిన చీజ్ కేక్ కప్స్ని ఓ మూడు నాలుగు గంటలు ఫ్రిడ్జ్లో పెడితే చాలు, చక్కగా సెట్ అయిపోతుంది. దీన్ని ఇలానే చల్లగా తింటే చాలా బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించింది ఈ డిజర్ట్? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.